నాలుగు గరికపోతలు తీసుకొచ్చి ఆయన పాదముల మీద సమర్పించినంత మాత్రం చేత ఆయన ప్రసన్నుడైపోతాడు, పరమ తేలికగా అనుగ్రహిస్తాడు. విచిత్రమైన పరిస్థితుల్లో నేను ఈ ప్రమాదంలో ఇరుక్కుపోయాను, ఇక నేను బయటికి రాలేను అన్నప్పుడు ఆ వ్యక్తి ఎంత కష్టంలో ఉంటాడో అంతటి కష్టం కలగడాన్ని సంకటము అని పిలుస్తారు. అటువంటి సంకటాన్ని కూడా తీయగలిగిన వాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు. విఘ్నమును తొలగించి కార్యము జరిగేటట్లు చెయ్యగలిగిన వాడెవరు అంటే విఘ్నేశ్వరుడు. సంకటహర చతుర్థి అని కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్థి అంటే నాలుగవ తిథి నాడు చేస్తారు. సంకటం అనేటటువంటి మాట ఊహ చెయ్యడానికే పరమ భయంకరమైనది. జీవితంలో ఏ కారణం చేత కూడా రాకూడని కష్టం ఏది అంటే సంకటం. అటువంటి సంకటాన్ని కూడా తీయగలిగిన వాడెవరు అంటే విఘ్నేశ్వరుడు.